ఇదంతా చేసిందని రుద్రాణి గారే అందరి ముందు నిజాన్ని బయట పెడతారు. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఇందిరాదేవి అయితే వస్తుంది. ఏంటమ్మ కావ్య, దేని గురించి ఆలోచిస్తున్నావు? భోజనానికి కూడా రమ్మంటే రాలేదు అని చెప్పాను కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు అమ్మమ్మ గారు. అనామికి ఇదంతా చేసింది అని రుద్రానికి తెలిసింది. కానీ రుద్రాణి గారు నోరు విప్పి నిజం బయట పెట్టాలి అంటే ఎలా చెయ్యాలి, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అనగానే దానికి ఒకటే ఒకటి ఆస్తి రాసిస్తాను అంటే రుద్రాణి ఖచ్చితంగా ఏదైనా చేస్తుంది, ఎంతకైనా తెగిస్తుంది అని చెప్పాను. కానీ ఒకవేళ మనం డైరెక్ట్గా వెళ్ళినంత మాత్రాన ఏదైనా జరుగుతుందంటారా అని చెప్పాను. కానీ డైరెక్ట్గా ఎందుకు అప్రోచ్ అవుతాము, ఇండైరెక్ట్గా అప్రోచ్ అయితే రుద్రాణి ఆ నిజాలను బయట పెడుతుంది కదా అని చెప్పనేసరికి ఇండైరెక్ట్గానా ముందు నువ్వు ఇలా రా అని చెప్పి, ఏంటి రాజుని ఎవరు విడిపిస్తారు కావ్య అని చెప్పాను. కానీ అదే అర్థం కావట్లేదు అమ్మమ్మ గారు అని చెప్పాను. కానీ రాజు కనుక నిర్దోషులా బయటికి వస్తే ఒక్కొక్కల పేరు మీద ఆస్తి రాసిస్తానని మీ తాతయ్య గారు చెప్తున్నారు. అలా ఆస్తి రాసివ్వడంతో పాటు డబ్బులు కూడా ఇస్తానంటున్నారు. కుటుంబం అంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు. విడివిడిగా ఉన్నా కానీ సంతోషంగా ఉండాలి. ఎలా కలిసి ఉంటే మన కుటుంబాన్ని విడదీయాలని ప్రతి క్షణం ఎవరొకరు ఏదొక కుట్ర చేస్తూనే ఉంటారు. ఆస్తి పంపకాలు చేసేసినా ఎవరి జీవితాలు వాళ్ళు ఉన్నా ఒకరోజు కలవాలని కండిషన్ పెడితే ఖచ్చితంగా కలుస్తారు కదా, ఆ రోజు సంతోషంగా ఉంటానని మీ తాతయ్య గారు చెప్పారు అనగాని ఇప్పుడు ఏంటమ్మమ్మ గారు ఆస్తి పంపకాలు జరిగిపోతాయా ఏంటి ఆయన నిర్దోషిగా బయటికి వస్తే అని చెప్పాను. కానీ అదే అనుకుంటున్నాను కావ్య అని చెప్పనేసరికి ఆ మాటలన్నీ కూడా రుద్రాన్ని రాహుల్ వింటారు. ఏంటి రాజు నిర్దోషిగా బయటకు వస్తే ఆస్తి పంపకాలు జరుగుతాయంట మమ్మీ అనగానే, రాజు నిర్దోషిగా రావాలి అంటే సాక్ష్యాలు ఉండాలి కదరా, రాజు ఆ తప్పు చేయలేదని మనకు తెలుసు, కానీ ఆ అనామికి తప్పు చేసిందని సాక్ష్యాలు మనం ఎలా సంపాదించగలం అనగానే, ఆలోచించు మమ్మీ, ఆలోచిస్తే అన్నీ కూడా దొరుకుతాయి అని చెప్పనేసరికి ఆ రోజు రాత్ర అనామిక అయితే రుద్రానికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఒక్కసారి సీసీ కెమెరాలు ఆఫ్ చేయమని చెప్తుంది. ఎందుకో ఏంటో ఏ విషయం చెప్పదు. చెప్పకపోవడంతో రుద్రాని అన్ని సీసీ కెమెరాలు ఆఫ్ చేస్తుంది. కానీ మెయిన్ డోర్ దగ్గర ఉన్న సీసీ కెమెరా ఆఫ్ చేయదు. వెంటనే గుర్తొస్తుంది, ఎందుకంటే సీసీ కెమెరా ఆఫ్ చేద్దామని అనుకుంటుంది. ఆ సమయంలో మళ్ళీ అనామిక ఫోన్ చేసేసరికి మర్చిపోతుంది ఆ విషయం. ఆ విషయం సడన్గా గుర్తొస్తుంది రుద్రానికి. గబగబా వెళ్ళి ఆ సీసీ కెమెరా ఓపెన్ చేసి చూసేసరికి అనామిక కాస్త శవాన్ని తీసుకొచ్చి రాజ్ కార్లో పడేయడం అదంతా కూడా ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఒక్కసారిగా రుద్రాని మంచి అవకాశం దొరికిందిరా రాహుల్ అని చెప్పాను కానీ ఏంటి మమ్మీ అని చెప్పాను కానీ ఒక్కసారి ఇది చూడు, ఇదొక్కటి చూపిస్తే చాలు రాజు నిర్దోషిగా బయటికి వచ్చేస్తాడు, మన ఆస్తి మనకి దక్కుతుంది అని చెప్పనేసరికి సరే మమ్మీ ఎలాగా కోర్టు వాయిదా ఉంది కదా, ముందుగా ఈ విషయం ఎవరికీ చెప్పకు, కోర్టు వాయిదా రోజున ఈ వీడియోని తీసుకెళ్ళి జడ్జి గారి ముందు పెట్టు, అప్పుడు నిన్ను అందరూ మెచ్చుకుంటారు అని చెప్పనేసరికి సరేనని ఇంకా వారం రోజులు కావ్య ఇటు ఇలా తిరుగుతూ ఉంటారు. ఏదైనా జరుగుతుందంటారా అమ్మమ్మ గారు అనగాని చూద్దాం, రాయి అయితే విసిరేం కదా, అది తగిలితే ఖచ్చితంగా రాజు బయటికి వస్తాడు అని ఇందిరాదేవి అయితే అంటుంది. ఇంకా అలా ప్లాన్ చేసుకున్న తర్వాత కోర్టు వాయిదా సీను రానే వస్తుంది. రావడంతో అందరూ కోర్టుకి వెళ్ళిపోతారు. ఇంకా రుద్రాణి కూడా కోర్టుకి వెళ్తుంది. ఎప్పుడూ లేనిది రుద్రాణి కోర్టుకి వెళ్ళేసరికి ఇంకా కావ్యకు ఇందిరాదేవికి కొంచెం నమ్మకం కలుగుతుంది. రుద్రాణి కోర్టుకి వెళ్ళడంతో ఇంకా వాదోపవాదాలు అన్నీ కూడా ముగిశాక ఇంకా చివరి క్షణంలో ఒక్క నిమిషం జడ్జి గారు అంటూ రుద్రాణి కాస్త లేచి నిలబడుతుంది. ఏంటి రుద్రాణి అనగానే ఒక్క నిమిషం అన్నయ్య అంటూ నేను కొంచెం మీతో ఒక మాట మాట్లాడాలి అనగాని ఏదైనా బోన్లోకి వచ్చి మాట్లాడమ్మా అని చెప్పనేసరికి బోన్లోకి వచ్చి మాట్లాడు, నువ్వేమవుతావు ఈ ముద్దాయి కనగానే మేనత్తని ఒక్కసారి ఈ వీడియో చూడండి అంతా మీకే అర్థమవుతుంది అని చెప్పనేసరికి వీడియోను కాస్త జడ్జి గారికి ఇస్తారు. ఇచ్చేసరికి జడ్జి గారు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఇది అని చెప్పాను కానీ చేసిన తప్పు చెప్తే పోతుందంటారు. ఆ రోజు రాత్రి అనామిక నాకు ఫోన్ చేసి ఒక అరగంట సేపు సీసీ కెమెరాలు ఆఫ్ చేయమని చెప్పింది. ఎందుకో ఏంటో నాకు తెలియలేదు. అన్ని సీసీ కెమెరాలు ఆఫ్ చేశాను కానీ ఈ సీసీ కెమెరా ఆఫ్ చేయడం మర్చిపోయాను. ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయిందే అది. అంటే అనామికే శవాన్ని తీసుకొచ్చి డిక్కీలో వేసిందంటే హత్య చేసింది కూడా అనామికే అయి ఉంటుంది కదా. మా రాజ్ ఏ తప్పు చేయలేదు కదా. ఒక్కసారి మీరు ఆ వీడియోని పరిశీలనగా చూడండి. అది ఎలాంటి ఎడిట్ చేసిన వీడియో కాదు, ఒక్కసారి పరీక్షకు కూడా పంపించండి అని చెప్పనేసరికి ఇంకా మధ్యాహ్నం 2 గంటల సమయంది, సాయంత్రం 1 గంటలో మళ్ళీ హాజరుపరుస్తామని చెప్పి వీడియోని కాస్త తీసుకుంటారు. పరీక్షకి పంపించేసరికి పక్కా ఒరిజినల్ వీడియో, సీసీ కెమెరాలో రికార్డ్ అయిన వీడియో అని చెప్పి నిపుణులు చెప్పేసరికి వీడియోని కాస్త బేస్ చేసుకుని రాజ్ ఏ తప్పు చేయలేదు, మిస్టర్ రాజ్ మీద నేరం కావాలనే మోపారు, అనామికే ఈ హత్య చేసింది, తను చేసిన హత్యను రాజ్ మీదకి నెట్టి మిస్టర్ రాజ్ని శిక్షించాలనేదే తన మోటివ్ అని చెప్పనేసరికి ఇంకా అనామిక కాస్త 14 ఏళ్ళు జైలు శిక్ష విధించి రాజ్కి నష్టపరిహారం కింద 5 లక్షల రూపాయలు అనామిక చేత ఇప్పించి ఇంకా మొత్తానికైతే రాజుని విడుదల చేస్తారు. ఇంకా రుద్రాని చాలా సంబరపడిపోతుంది. అసలు ఇదంతా ఎలా చేశారు అనగానే అనామిక ఉచ్చులో నేను పడ్డాను కావ్య, నన్ను క్షమించు, ఇలా జరుగుతుందని తెలియదు. ఇలా జరిగిన తర్వాత ఇంకా నేను రాజు నన్ను మేనత్త అనుకున్నాడు ఎప్పుడు కూడా, నాకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఆదుకున్నవాడు. అలాంటి వాడు చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తూ ఉంటే చూస్తూ నేనెలా ఊరుకుంటాను? అందుకనే అనామిక కుట్రలన్నీ వీడియో తీసి జడ్జి గారి ముందు పెట్టాను అని చెప్పనేసరికి సరేనని అందరూ ఇంటికి వచ్చేస్తారు. అందరూ ఇంటికి వచ్చిన తర్వాత అంతా చాలా సంతోషంగా ఉంటారు. ఏంటి మమ్మీ, ఆస్తి కోసం ఎవరు మాట్లాడడం లేదేంటి? ఆస్తి పంపకాలు చేస్తారని నానమ్మ కావ్య అమ్మమ్మ కావ్య మాట్లాడుకున్నారు కదా, మరి ఎవరు మాట్లాడరేంటి మమ్మీ అని చెప్పి ఇంకా రాహుల్ అనేసరికి అదేరా నాకు అర్థం కావట్లేదు, ఏంటి నాన్న ఎప్పుడు ఆస్తి పంపకాలు జరిపిస్తారు అని చెప్పనేసరికి ఏంటి రుద్రాని ఆస్తి పంపకాలేంటి, ఆస్తి పంపకాలు లేవని మామయ్య గారు ఎప్పుడో చెప్పారు కదా, అందరూ ఇక్కడే కలిసి ఉండాలని కూడా చెప్పారు కదా అని చెప్పనేసరికి అదేంటి కావ్య అమ్మ ఇద్దరు కూడా ఆస్తి పంపకాల గురించి మాట్లాడుకున్నారు కదా, రాజు నిర్దోషిగా రిలీజ్ అయ్యి వస్తే అని చెప్పనేసరికి అదా నీకు అనామిక చేసిన కుట్ర గురించి తెలుసని నీ నోటి వెంట ఎలా నిజాన్ని బయట పెట్టాలో మాకు తెలియక ఈ రకంగా ట్రాప్ చేశాం. నువ్వు మా ట్రాప్లో ఇరుక్కుని రుద్రాని చేసిన కుట్రని కోర్టు ద్వారా బయటపెట్టి రాజుకి శిక్ష పడకుండా విడుదలయ్యేటట్టు చేశావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాహుల్ రుద్రాని ఇద్దరూ షాక్ అయిపోతారు. ఏంటి కావ్య, ఇదంతా మీరు చేసిన ప్లానా? మంచి పని చేశారు, ఇలాంటి వాళ్ళకి అలాగే జరగాలి అంటూ స్వప్న అనేసరికి ఇదంతా మోసం దగ అని చెప్పాను. కానీ మోసమా? నువ్వు ఇంట్లో తింటున్నావు, ఇంట్లో ఉంటున్నావు, ఈ ఇంటి మనిషి తప్పు చేయకుండా శిక్ష అనుభవిస్తున్నాడన్న విషయం నీకు తెలిసి చూసి కూడా నువ్వు ఏమాత్రం స్పందించకుండా శిక్ష పడితే పన్ని అని వదిలేసావా? అది చాలా తప్పు కదా. రాజు ఏ తప్పు చేయలేదన్న విషయం నీకు తెలుసు, రుద్రాణి తప్పు చేసిందన్న విషయం కూడా తెలుసు. ఆస్తి గురించి పెడితేనే గాని నీ నోటంట నిజాలు బయటికి రాలేదనుకుంటా. ఇన్ని రోజులు రాజు ఎంత మంచిగా చూసుకున్నాడు, నీకు రాహుల్కి ఏ లోటు లేకుండా ఇంతలా చూసుకున్నాడు కదా, అలాంటి వాడికి శిక్ష పడుతున్నా చూస్తూ ఊరుకుంటావా? అసలు నువ్వు మనిషివేనా అంటూ ఇంకా ఇందిరాదేవి తిట్టేసరికి రుద్రాని కాస్త అనవసరంగా అనామికను బయట పెట్టేశానే అనుకుంటూ ఉంటుంది రుద్రాని. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.